ఇంట్లో ముందు రోజుది కొంచెం దోశ పిండి ఉందనేసి పిల్లలకి ఎలాగో సరిపోతుంది అనేసి పిల్లలు దోశ మాకు పొంగలి అని ప్లాన్ చేసుకున్నాము. లేదంటే పిల్లలకి అందరూ కలిపి పొంగలి చేశానంటే అసలు తిననే తినరు. ఇంకా వాళ్ళు తినకుండా వెళ్తే ఆకలేస్తుంది మళ్ళీ స్కూల్లో ఎందుకు అన్నట్లు ఏదైనా సరే పిల్లలు నచ్చినట్టే చేస్తాను. ఇంకా పిల్లలకైతే దోశ వేయాలి. ఆలోపు ఇంకా పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఇంట్లో టయానికి జీడిపప్పు కూడా ఉండిందనమాట. మంచిగా నెయ్యి ఆయిల్ కొంచెం వేసి పోపు దినుసులు వేసి తర్వాత ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, మిరియాలు, జీడిపప్పులు అన్నీ వేసి మంచిగా పొంగలి రెడీ చేసి చట్నీ చేశాను. పిల్లలకు ఒక పెద్ద దోశ, ఒక చిన్న దోశ అయింది. మాకు పొంగలి, మేము తినగా కూడా ఇంకా పొంగలి మిగిలిందనమాట. చూడండి, రెండు రకాల breakfast చేయాలంటే ఇంత గందరగోళం ఉంటుంది కిచెన్ మొత్తము. బియ్యం కూడా కడిగి నానబెట్టాను, మధ్యాహ్నం వంట చేయాలి కదా అనేసి. ఇంకొక సైడు స్టవ్ పైన పొంగలి పెట్టాను. ఒక సైడ్ వచ్చేసి ఇక్కడ చట్నీ కోసము పచ్చిమిర్చి, టమాటా ఆయిల్లో మగ్గబెట్టేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు తిని స్కూల్ వెళ్ళిపోయి త్వరగా.